ఉండేటువంటి స్వామి లక్ష్మణ స్వామి. వీళ్ళెప్పుడూ కూడా నిరంతరము కూడా ఆయన ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన లేకుండా కూడా ఏ కార్యక్రమం కూడా చేయడనమాట. అన్న లేకుండా ఆయన ఉండేటువంటి వాడు కాదు. అటువంటి ముగ్గురిని కూడా కలిసి మన యొక్క వేదికని అధిరోహించి నాయన మొన్న మొదటి రోజున మన సాయంకాలం మన యొక్క ఆంజనేయ స్వామి ఉత్సవంగా తీసుకొని వెళ్ళి ఆ రామచంద్రుని యొక్క ఆలయానికి సన్నిధికి వేంచేపు చేసి స్వామివారిని ఆహ్వానించామన్నమాట. నాయన నీ యొక్క పరిపూర్ణ మన మొదటి రోజు సంకల్పం నుంచి కూడా ఈ రోజు వరకు కూడా సంకల్పంలో ఏమని చెబుతున్నామంటే ఆంజనేయ స్వామి యొక్క పవిత్రోత్సవాలే చేస్తున్నప్పటికీ కూడా ఆంజనేయ స్వామి అనుగ్రహం అని చెప్పట్లేదు అనమాట. ఆంజనేయ స్వామి కూడా సంతృప్తి ఏ విధంగా కలుగుతుందయ్యా అంటే సీతా లక్ష్మణ హనుమత్ సమేత రామచంద్రుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం చేత ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము అని చెప్పి ఆయన అనుగ్రహం చేత ఈ యొక్క వీరాంజనేయ స్వామి ఆలయంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాము అని చెప్పి సంకల్పంలో చెబుతూ ఉన్నారు. మీరందరూ కూడా గుర్తించినట్లయితే గమనించినట్లయితే మీరందరికీ కూడా అర్థం అవుతుందన్నమాట. అంటే ఆంజనేయ స్వామి వారికి మనం ఎంత నిలువెత్తున బంగారం రాశిగా పోసి ఆయనకి సేవ చేసినా కూడా సంతృప్తి పడడు, సంతోషపడడు అనమాట. ఆయనకి ఆనాడు సీతామ్మవారి ముత్యాల హారాన్ని ఇస్తే కొరికి కొరికి చూశాడనమాట. ఎందువల్ల అంటే ఆ యొక్క ఒక్క ముత్యంలో అయినా సరే ఒక మాలకు 108 పూసలు ఉంటాయి. కనీసం ఈ యొక్క 108 పూసలో ఒక్క దాంట్లో అయినా నా రాముడు ఉండలేకుండా పోతాడా అని చెప్పి ఆయన ప్రతి ఒక్క పూసని కూడా కొరికి చూస్తే దేంట్లో కూడా కనపడలేదనమాట. అమ్మవారి ఆశ్చర్యపోయింది, ఇదేంటి నేను ఇచ్చిన వాళ్ళు ఇలా చేస్తున్నాడు హనుమంతుడు అని చెప్పి అమ్మవారు అడగగా, అమ్మ వీరు అంటే మనస్ఫూర్తిగా నాకు ఇష్టపూర్వకంగా ఇచ్చారు, బాగానే ఉంది స్వామి, నేను మెడలో వేసుకుంటే నా యొక్క ఆ రాముడు దాంట్లో ఉంటాడో లేదో అని చెప్పి సందేహం కలిగి దాన్ని చూశానమ్మా, కానీ ఎక్కడా కూడా నాకు కనపడలేదు అని చెప్పి అమ్మవారి ఆశ్చర్యపోయిందనమాట. అప్పుడు ఆంజనేయ స్వామి తన వక్షస్థాన్ని రెండుగా చీల్చి నా యొక్క హృదయంలోనే ఉన్నాడు రామచంద్రుడు అని చెప్పి ఆ యొక్క హనుమంతుడు చూపిస్తాడనమాట. అంత అభిమానం, అంత ఇష్టం, అంటే అంత నమ్మిన వాడుగా ఆంజనేయ స్వామి రామచంద్రుని యొక్క ఆయన బంటుగా ఉన్నాడనమాట. అటువంటి ఆ రామచంద్ర ప్రభు యొక్క అనుగ్రహం చేత ఇటువంటి పుణ్య కార్యక్రమాన్ని మనం మొదటి రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా సజావుగా జరిగిందంటే దానికి కారణం ఆ యొక్క రామచంద్రుని యొక్క చల్లని ఆశీస్సులు అని చెప్పి మనం గుర్తించాలన్నమాట. ఆ యొక్క చల్లని ఆశీస్సులే ఇప్పుడు మనకు చల్లని ఆహ్లాదకరమైనటువంటి గాలి వీస్తుంది. సాయం సంధ్యా సమయమున అందరూ కూడా ప్రశాంతంగా, పెద్దలందరూ కూడా ఆలయంలో ఉండేటువంటి అందరూ కూడా ప్రశాంతంగా రాముడి యొక్క కళ్యాణం చేసుకుందాము అని చెప్పి అందరూ కూడా వచ్చి ఇక్కడ వేంచేసి అందరూ కూడా కళ్యాణ మహోత్సవాన్ని వీక్షిస్తూ ఉన్నారన్నమాట. ఇటువంటి కార్యంలో ఇంతవరకు కూడా ముందుగా విశ్వక్సేన పుణ్యాహవచన కార్యక్రమాన్ని ముగించుకొని స్వామివారికి కళ్యాణ రాముడికి మనం మొదటి రోజు కంకణధారణ చేసి ఏ కార్యక్రమం అయితే చేస్తున్నామో వచ్చినటువంటి బ్రాహ్మణులందరూ కూడా కంకణధారణ చేశారు. అదేవిధంగా స్వామివారికి కంకణధారణ చేస్తే బాగానే ఉంది. ఇంకెందుకయ్యా అంటే ఇప్పుడు కళ్యాణం ఎవరికి చేస్తున్నాం మనం? సీతారాముడి కళ్యాణం చేస్తున్నాం అంటే ఆయన వేదిక మీదకి తీసుకొని వచ్చేసి మాంగళ్యం వేసినా కళ్యాణం అయిపోయినట్టే అనుకోవచ్చు. కాదనమాట. ఇప్పుడు మామూలు రాముడే, ఇప్పుడు కళ్యాణ రాముడుగా ఎప్పుడవుతాడయ్యా అంటే మనం కళ్యాణ కంకణాన్ని ఎప్పుడైతే ధరింపజేస్తామో అప్పుడు కళ్యాణానికి సంసిద్ధుడయ్యాడు అని చెప్పి మనకి అదే అన్నమాట సంకేతం. మన యొక్క వివాహంలో కూడా గమనించినట్లయితే ముందుగా గణపతి పూజ పుణ్యాహవచనం చేసిన పిమ్మట అమ్మాయికి గౌరీ పూజ చేసిన తర్వాత ఆ బ్రాహ్మణుడు అమ్మాయికి వాళ్ళ తల్లిదండ్రులకి కూడా కంకణ ధారణ చేస్తూ ఉంటాడు. ఎందువల్ల అంటే అదే మొదటి ఘట్టం అనమాట. అంటే నలుగు పెట్టుకోవడం ఇవన్నీ సహజంగా కూడా ఇంటి వద్ద జరిగేటువంటివి. కానీ కళ్యాణం కంకణం ఎప్పుడైతే కడతామో అక్కడి నుంచి కూడా వారికి ఆ అర్హత కలుగుతుంది అని చెప్పి అనమాట. సరే, ఇదంతా బాగానే ఉంది, మనకంటే కట్టుకుంటాం బాగానే ఉంది. ఇప్పుడు రాముడికి ఎందుకయ్యా కట్టడం? ఆయన ఎప్పుడో వివాహం చేసుకున్నాడు, త్రేతాయుగంలోనే కళ్యాణం చేసుకున్నాడు, పట్టాభిషిక్తుడయ్యాడు, ఇవన్నీ కూడా జరిగిపోయినాయి కదా, మనం ఎందుకయ్యా అంటే మనం ఎందుకోసం ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం? ఆయన యొక్క అనుగ్రహాన్ని పొంది వివాహం కాని వాళ్ళందరికీ కూడా ఆ సీతామాత యొక్క అనుగ్రహం చేత వారి కళ్యాణం కావాల్సినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ యొక్క కళ్యాణాన్ని వీక్షించిన, ఆ కళ్యాణ మహోత్సవం గురించి తెలుసుకున్నా కానీ ఆ యొక్క సీతారాముల యొక్క అనుగ్రహం చేత వారికి కళ్యాణం కావాల్సినటువంటి వారికి వివాహం త్వరగా అవుతుంది అని చెప్పి మనకి శాస్త్రం కూడా చెప్పిందనమాట. సరే, వాళ్ళకంటే కళ్యాణం కాగలేదు, బాగానే ఉంది, చూస్తే జరుగుతుంది. మరి వివాహం అయిన వారికి ఎందుకు చూడాలయ్యా అంటే మనం ఏదో ఇంట్లో టీవీ వదిలేసి కొద్దిసేపు ఇక్కడ వచ్చి కాలక్షేపం కోసం కాదనమాట. అంటే రాముడు ఏ విధంగా ఉన్నాడు అంటే రాముడి ప్రతి ఒక్కరిని పుట్టినప్పటి నుంచి కూడా ఆ త్రేతాయుగం పర్యంతం వరకు కూడా ప్రతి ఒక్క పాత్ర, ప్రతి ఒక్క ఘట్టము కూడా మనన్నీ కూడా ఆదర్శంగా తీసుకోవాల్సినవి ఉన్నాయన్నమాట. అంటే తండ్రి వద్ద ఏ విధంగా ఉండాలి, గురువు వద్ద ఏ విధంగా ఉండాలి, అదేవిధంగా అన్నదమ్ముల వద్ద ఏ విధంగా ఉండాలి. అంటే ఇప్పుడంటే మనం సహజంగా అంటే ఏదో చిన్న చిన్న మాట, ఒక మాట అనగానే మనందరం కూడా రియాక్ట్ అవుతుంటాం అనమాట. అటువంటివి కాదనమాట. ఒక మాట అన్నా కూడా తల వంచుకొని వెళ్ళేటువంటి తత్వం రాముడిది అనమాట. అటువంటి రాముడి దగ్గర నుంచి ఎన్నో కూడా మనం తెలుసుకోవాలన్నమాట. అందువల్లనే రాముడు ఆదర్శమూర్తి అని చెప్పి చెబుతూ ఉంటారు. అటువంటి రామచంద్రుని యొక్క గుణగణాలు ఇంత అంత అని చెప్పి మనం ఏదో ఈ కొద్ది గంటలోనే ఆయన గురించి తెలుసుకోవాలంటే మన అపోహ మాత్రమే. అంటే ఆయన గురించి చెప్పాలంటే ఒక విధంగా చెప్పాలంటే ఒక రామాయణం కూడా కొంతవరకే ఆయన్ని వర్ణిస్తుంది, ఆయన గురించి తెలియజేస్తుంది. కానీ ఆయన గురించి చెప్పాలంటే మాత్రం ఇంత సమయం అని చెప్పి మనం నిర్దిష్టంగా మనం తెలియజేయలేము అని చెప్పి మనం తెలుసుకోవాలన్నమాట. అయినా కానీ ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క కార్యంలోనే ఆయన అనుగ్రహం మనకు కలగాలి. అంటే ఏం చేసినా కానీ రాముడిని ఆదర్శంగా తీసుకోవాలి అని చెప్పి మనకి పెద్దలు అంటూ ఉంటారనమాట. రాముడు ఆదర్శప్రాయుడే ప్రతి దాంట్లో కూడా. అంటే ఒక ఇంట్లో ఏ విధంగా ఉండాలి, ఒక బాధ్యత ఏ విధంగా తీసుకోవాలి, దాన్ని ఏ విధంగా నిర్వర్తించాలి అంటే ఏది కూడా ఏ ఒక్క విషయంలో కూడా రాముడు కోపడ్డాడు అనే దాన్ని ఎక్కడ కూడా రామాయణంలో కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రమే మనకి తెలుస్తుంది తప్ప ఎక్కడా కూడా తల్లి వద్ద ఈ విధంగా కోపంగా మాట్లాడ ఆనాడు.
రేపటి రోజు ఉదయం పట్టాభిషేకం చేస్తా అన్నాడు. బాగానే ఉంది, సంతోషంగానే ఉన్నాడు, తల వంచుకున్నాడు, నవ్వాడు. అంటే ఆ విధంగా చిద్విలాసంతోనే చిరుమందహాసంతోనే సరే అన్నట్టుగా తలగా ఉంచుకున్నాడు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే నీకు పట్టాభిషేకం చేయటం లేదు అన్నా కానీ అదే చిరునవ్వుతోనే నేను అరణ్యానికి వెళ్ళాలన్నా అదే విధంగానే వెళ్ళిపోయాడు అనమాట. ఎక్కడా కూడా రామచంద్రుని వద్ద అంటే అందుకే ఆయన అంటాడనమాట, అంటే మితభాషి పూర్వభాషి అంటే మితంగా మాట్లాడతాడు. అంటే మాట చెప్పిన దానికన్నా కూడా ఎక్కువ తక్కువ అనేవి లేకుండా కూడా మాట్లాడే తత్వం కూడా రాముని వద్దనే మనం తెలుసుకోవాలని చెప్పి అందరూ కూడా తెలుసుకోవాలన్నమాట. అదేవిధంగా కళ్యాణ మహోత్సవంలో ఎందుకు మనం రాముని కళ్యాణం చేయాలంటే వివాహం అయిన వాళ్ళు కూడా ఎందుకు చూసి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే, అంటే మన యొక్క వైవాహిక జీవితంలో పెళ్ళైన వాళ్ళు కూడా అంటే భార్యాభర్తల సఖ్యత ఏ విధంగా ఉండాలి అనే విషయాలు కూడా ఏనాడు కూడా సీతా సమేతంగా అంటే ఆ రోజు చూసారా ఆ దంపతుల యొక్క అన్యోన్యత ఏ విధంగా ఉందంటే అరణ్యవాసానికి అంటే ఆయనకంటే వాళ్ళ తండ్రి వెళ్ళమని చెప్పి ఆదేశించాడు, బాగానే ఉంది, ఆమెకు అవసరం లేదు, ఆమె ఇంటికి వెళ్ళిపోవచ్చు, జనక మహారాజు వద్దకు వెళ్ళిపోవచ్చు. కానీ ఎందుకు వెళ్ళలేదంటే ఎప్పుడైతే పరిణయం అంటే వివాహం చేసుకొని ఆయనే ఇంకా నీకు సర్వస్వం అని చెప్పి మంత్రపూర్వకంగా ఆ యొక్క బ్రాహ్మణోత్తములు చెప్తారో అప్పటి నుంచి కూడా ఇంకా కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఇంకా నీ భర్తే అని చెప్పి ఆ మంత్రోపదేశం అంటే మంత్రం యొక్క పరమార్థం అనమాట. అందువలన ఇంకా ఏదో ఇప్పుడు ఏదో డబ్బు ఉంది కదా అని చెప్పి అబ్బాయిని బాగా చూసి వివాహం చేస్తాం, అబ్బాయికి ఉద్యోగం పోయిందనో లేదంటే డబ్బు దేంట్లో పెట్టి పోగొట్టుకున్నారనగానే ఇంకొచ్చేసి ఇంకెందుకు అబ్బాయి దగ్గర డబ్బు అయిపోయింది కదా మళ్ళీ అబ్బాయి సంపాదించేప్పుడు చూసుకోవచ్చులే అనకూడదు అనమాట. అంటే ఒక్కసారి బాధ్యతగా మన అబ్బాయి నీకు అంటే మంత్రపూర్వకంగా కన్యాదాన పూర్వకంగా సాలంకృత కన్యాదానం అని చెప్పి కన్యాదానం చేస్తామో ఇంకంతా కూడా వాళ్ళే చూసుకోవాలన్నమాట. ఇంకా తల్లిదండ్రులు కూడా అత్తామామలే అనే విధంగా ఉండాలి. ఈ రోజుల్లో అవన్నీ కూడా చూడటం చాలా అరుదైపోయింది. అందువలన ఇటువంటి కళ్యాణ రాముణ్ణి ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో మనం చూసి నాయన మా యొక్క వైవాహిక జీవితం కావచ్చు, భవిష్యత్ జీవితంలో ఎటువంటి మా యొక్క భార్యాభర్తల మధ్య ఎటువంటి విభేదాలు కావచ్చు, ఎటువంటి చిన్న చిన్న సమస్య అంటే చిన్న చిన్న సమస్యలు అంటే ఎవరి ప్రతి ఒక్కరికి కూడా ఉండేవి. అంటే వివాహం తర్వాత ప్రతి ఒక్కరికి సర్వసాధారణమైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా అవన్నీ కూడా పెద్దవిగా కాకుండా ఉండాలంటే అవన్నీ కూడా మన యొక్క మధ్య ఉండేటువంటి అండర్స్టాండింగ్ అనుకోవచ్చు ఒక విధంగా. అవన్నీ కూడా ఏ విధంగా కలుగుతుందయ్యా అంటే ఇటువంటి రామచంద్రుని యొక్క సీతా కళ్యాణంలో మనం చూసి నాయన ఇటువంటి చిన్న చిన్నటువంటి లోప అంటే సరిదిద్దుకునే తత్వాన్ని బుద్ధిని మాకు ప్రచోదించు నాయనా అని చెప్పి ఏమన్నా కూడా సర్దుకుపోయే తత్వం అర్థం చేసుకునే విధానాన్ని మాకు అందజేయి నాయనా అని చెప్పి ఆ యొక్క రాముని ప్రార్థించాలి అని చెప్పి అందువల్లనే ఇటువంటి రుక్మిణీ కళ్యాణం కావచ్చు, సీతా కళ్యాణం కావచ్చు ఎంత ప్రాముఖ్యత కలిగిందయ్యా అంటే ఇందుకే అని చెప్పి మనం అందరం కూడా తెలుసుకోవాలి. అటువంటి కళ్యాణ రాముడికి ఇప్పుడు ఆచార్య స్వామి వారు తదేకంగా స్వామివారికి ఇంతవరకు కూడా మంగళవాద్యాలతో స్వామివారిని అనేక విధంగా కీర్తించారనమాట. నగుమోము అనేటువంటి కీర్తన వాయించారు ఆచార్యం వాద్యకారులు అనమాట. అటువంటి వాద్యం నడుమ ఆచార్య స్వామి వారికి స్వామి ఇదిగో నాయన కూర్చోవడానికి ఆసనం అని చెప్పి స్వామి గోపీనాథ భట్టాచార్య గారు స్వామివారికి తగిన ఉపచారాన్ని కూడా సమర్పించి కంకణ ధారణ చేయబోతూ ఉన్నారు. అటువంటి కళ్యాణ కంకణ ధారణ మహోత్సవాన్ని వీక్షించి ఆ రాముని యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. తర్వాత జరిగేటువంటి కార్యక్రమాన్ని మరలా కూడా తెలుసుకుందాం. జై శ్రీరామ్. గట్టి మేళం. ఓం విష్ణుర్మాం రక్షతు చక్రవూర్వం తదపూర్వకం శక్తిర్దక్షిణపరంగతో
వాసుకిరంతరేశ్వరేశ్వర.
విజ్ఞాదీశా.